యేసుక్రీస్తు నామంలో మీ అందరికి నా శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయము పదిహేనవ వచనము, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. ఈ వాగ్దానము ఇజ్రాయేలుకి వారు వాగ్దాన దేశంలోనికి అడుగు పెట్టబోచుండగా దేవుడు వారికి అనుగ్రహించిన వాగ్దానాలు ఇవి. అదేమిటనంటే వారు ఐగుప్తు దేశంలో ఎన్నో ఇబ్బందులు గుండా, ఎంతో ప్రెజర్ గుండా, ఎన్నో కష్టాలు, ఎన్నో పనులు అక్కడ చేసి వాళ్ళు ఫిజికల్గా కానీ మెంటలీ కానీ చాలా ఇబ్బంది పడిపోయారు. చాలా అలసిపోయిన జీవితాలుగా అక్కడ కనిపిస్తున్నాయి. అయితే దేవుడు ఈ వాగ్దానాన్ని వారికి ఈ ఎడారి గుండా వారి కొన్ని జనరేషన్స్గా ప్రయాణించినటువంటి ఈ ఎడారి ప్రయాణానికి ఒక ముగింపుగా దేవుడి వాగ్దానాలని ఇజ్రాయెల్కి అనుగ్రహించాడండి. అదేమిటనంటే ఇప్పుడు దాకా మీరు చూసినది ఒక వంతు అయితే ఇప్పటి నుంచి మీ ఎదురు నుండి సర్వ రోగములని, అది మానసికమైనదైనా ఆత్మీయమైనదైనా ఎటువంటిదైనా కూడా వాటన్నిటినీ నేను తొలగిస్తున్నాను అని చెప్పి దేవుడు వారికి ఒక అష్యూరెన్స్ అనేది అనుగ్రహించాడు. అనుగ్రహించడం మాత్రమే కాకుండా వాటన్నిటి నుంచి సంపూర్ణ విడుదల నేను మీకు దయచేస్తానని వారికి దేవుడు ఒక దృఢమైన ఒక నిశ్చయతని వారికి కలిగేటట్లు దేవుడు అక్కడ మాట్లాడాడండి. నిజం చెప్పాలంటే వాళ్ళు ఐగుప్తు దేశంలో ఎదుర్కొన్న శ్రమలు ఎటువంటివంటే చాలా కష్టంతో కూడినవి, చాలా బాధతో కూడినవి, చాలా ఎవరు పట్టించుకోలేని విడిచిపెట్టేసిన స్థితి వంటి పరిస్థితిలో వాళ్ళు ఐగుప్తుల దిండి. కానీ దేవుడు వాటన్నిటి గుండా వారు ప్రయాణించిన తరువాత ముగింపుగా ఈ మాట అంటున్నాడు, యెహోవా మీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును అని దేవుడు వారికి వాగ్దానం చేశాడు. దానికి అర్థం ఏమిటనంటే ఇప్పటి వరకు ఎదుర్కొన్న సమస్యలు ఒకటంటే ఇప్పటి నుంచి ఒక న్యూ బిగినింగ్ అనేది మీ జీవితాల్లో స్టార్ట్ అవుతుందని దేవుడు వారికి ఒక ఇక్కడ ఒక నిశ్చయతను వారికి అనుగ్రహించాడు. కాబట్టి ఈరోజు మీకు కూడా ఇదే వాగ్దానం దేవుడు చెప్తున్నాడు. అదేమిటనంటే ఇప్పుడు వరకు బిడ్డ నువ్వు ఒక సమస్యల్లో గుండా ప్రయాణిస్తున్నావేమో, ఇప్పటి వరకు ఏంటి ఇన్ని రోజులు నేను కష్టాలు పడుతూనే ఉన్నాను, దేవుడు నా ప్రార్థన వింటున్నాడా లేదా, నా మొరకి ఆయన చెవులు వింటున్నాయా లేదా అని నువ్వు అనుకుంటూ ప్రశ్నిస్తూ ఈ వాక్యాన్ని వింటున్నావేమో ఈ ఉదయకాల సమయంలో. అయితే దేవుడు మీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. అదేమిటనంటే ఇంకా మీదట నుంచి ఇక మీదట నుంచి this is a new beginning అని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇది ఒక నూతన ప్రారంభం. ఇప్పటి నుంచి నీ జీవితంలో దేవుడు అన్ని అద్భుతాలు చేయబోతున్నాడు. I mean ఇప్పటి నుంచి దేవుడు నీ జీవితంలో ప్రతి ఒక్క కన్నీటి బొట్టుకి కూడా ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు. I mean ఇక మీదట నుంచి నువ్వు అన్ని బ్లెస్సింగ్స్, మిరాకిల్స్ నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ పిల్లల జీవితంలో, నీ యొక్క బిజినెస్లో, ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు అభివృద్ధి అనేది చూడబోతున్నావు. ఈ కొద్ది వాక్యాలు నీ నా నిమిత్తం దీవించి ఆశీర్వదించబడునుగాక. ఈరోజు బైబిల్ చదివి మీ రోజును ప్రారంభించండి. Praise the Lord.